ఎటు చూసిన ఈ లోకాన శబ్దం హోరులో నిన్ను మూసిన, నీ గుండెలో తున నిద్రలేస్తూ ఒక స్వరం నెమ్మదిగా పిలుస్తుంది. మేధస్సు ఒక్కటి చెప్పుకున్న మనసు మరేదో మాట చెబుతుంది. గంటల గోలలో గుబాళింపులా నీ అంతరుదారిని చూపుతుంది. విశ్వశక్తి ప్రే నీ శ్వాసల్లోనే నడిచే నీడగా, నిన్ను నడిపే చేతిగా. విశ్వశక్తి ప్రే నీ చూపుల్లోనే చుక్కల రహస్యం తెరిచే చిన్న వెలుగుగా. చిక్కుకున్న దారుల తిరుగు మలుపులో నీ అడుగులు ఆగి సందిగ్ధమైపోతే, నిశ్శబ్దం చీరలా చుట్టుకుని లోపలి నుంచి నీ పేరు పిలుస్తుంది. అదే నీ అంతర్బుద్ధి, అదే నీ ప్రయాణ సారథి, నీ భయాల మబ్బులు చీల్చుతూ గమ్యం వైపు నిశ్చల దీపమై నిలుస్తుంది. విశ్వశక్తి పే నీ శ్వాసల్లోనే నడిచే నీడగా, నిన్ను నడిపే చేతిగా. విశ్వశక్తి పే నీ చూపుల్లోనే చుక్కల రహస్యం తెరిచే చిన్న వెలుగుగా.
మీ భవిష్యత్తును ఒక ఉన్నత మార్గంలోకి నడిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గెలుపు అంటే కేవలం గమ్యం చేరడం కాదు, ప్రతిరోజూ నిన్నటికంటే మెరుగ్గా మారడం. మీ సంచలన ప్రయాణంలో మేము తోడుగా ఉంటూ కొత్త శిఖరాలను అధిరోహించే ధైర్యం ఇస్తాం. ఈ కొత్త ప్రారంభాన్ని మనసారా ఆశీర్వదించండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో విలువైనది. నమ్మకంతో ముందడుగు వేయండి. విశ్వం మీ వెంట ఉంటుంది. ఈ ప్రయాణంలో మాతో కలిసి సాగండి. మీ ఉన్నత భవిష్యత్తును కోరుకుంటూ దయచేసి సబ్స్క్రైబ్ చేసి మద్దతు తెలపండి. ధన్యవాదాలు.